నమస్తే అండి, welcome to YK Laboratories. మనం ఇప్పుడు ఒక ప్రోగ్రెసివ్ ఫార్మర్ ఫీల్డ్లో ఉన్నాము. ఇది Shamshabad plus Kaveliguda. From the beginning అంటే స్టార్టింగ్ మొక్క దశ నుంచి ఇప్పటి వరకు కంప్లీట్ వైకే లాబొరేటరీస్ ట్రీట్మెంట్ దీనికి, ఇంకా వేరే కెమికల్ ఏం లేదు. సో ఇది మనకు కర్ణాటకలో కోలారు, చిక్బల్లాపూర్, చింతామణి ఆ ఏరియాలో ఎట్లా పండిస్తారో మనకు ఆ క్వాలిటీ కనబడుతుంది. మీరు చూడొచ్చు ఈ ఫ్లవరింగ్ కానీ సెట్టింగ్ కానీ ఇదంతా.
1 2 3 4 5 6 7 8.
నమస్తే అండి.
నమస్తే అండి సార్, నా పేరు మహేష్ గౌడ్. అయితే మేము కవేలగూడలో మందులు తెస్తాం సార్, ఆయన డీలరు సార్. అయితే సార్ ఏంటంటే నేను ఆడికి పోయేటప్పుడు బాగా కెమికల్ ఇచ్చి ఇంతకుముందు నేను టమాటా వేసిన అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్లో కూడా వెళ్ళింది నాకు. నాకు ఏమున్నా నాకు ఇక్కడ వరకే అయిపోయేది గ్రోత్. నాకు ఇప్పుడు ఏంటంటే ఈయన సార్ ఏం చెప్పిండంటే మీరు వాయు యంత్రకు సార్ వాయు యంత్ర కొట్టండి అని చెప్పి సజెస్ట్ చేసారు. అప్పుడు మురళీ సార్ కూడా ఉండే నేను పోయినప్పుడు మురళీ సార్ కూడా సార్ మీరు చేయండి 100% మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, మీరు చూడండి అంటే సరే ఇక ఎందుకు వచ్చిన ఫస్ట్ నుంచి అసలు నేను ఏది కూడా నీకు పెస్టిసైడ్స్ ఒక దోమ పౌడర్ కూడా నేను ఏది స్ప్రే చేయలేను, లేదు.
కెమికల్స్ లేదు.
కానీ నాకు ఇలా ప్రాబ్లం ఈ పొలంలో ఏంటంటే స్టెమ్ రాట్ అనేది బాగా వచ్చేది. స్టెమ్ రాట్ వస్తే సార్కి ఫోన్ చేసిన, సార్ మళ్ళీ మరి మనం వాయు యంత్రకి వెళ్ళిపోతున్నాము, ఆర్గానిక్ కదా మొత్తము, మళ్ళీ చెట్టు ఇట్లా అవుతున్నాయి అంటే సార్ ఏం చెప్పినంటే Cureal అండ్ Rootex డ్రించింగ్ చేయించిన, చెట్టు చెట్టు కాడ డ్రించింగ్ చేయించిన. చేయించిన తర్వాత ఆడికి స్టాప్ అయిపోయింది, స్ప్రెడ్ కాలేదు. ఇంకా స్ప్రెడ్ కాకుండా ఇక ఫస్ట్ స్ప్రే వచ్చేసి రూటెక్స్ ఆక్స్వెజ్ స్ప్రే చేసిన. 5 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి రూటెక్స్ అది సేమ్ ఆక్స్వెజ్ స్ప్రే చేసిన. మూడో స్ప్రే వచ్చి వైకే స్టార్ కొట్టినాక మనకి ఏమైందంటే ఆకులన్నీ ఇట్లా ఓపెన్గా వచ్చేసి బ్రాంచెస్ స్టార్ట్ అయిపోయినాయి.
ఓ
అయితే మనము 10-20 డేస్ తర్వాత మనము ఫర్టిగేషన్ స్టార్ట్ చేసాం కదా సార్, అప్పుడు హై రిచ్ 5 kgs, Rootex 2 లీటర్లు, అవి కింద ఎకరాకు 200 లీటర్ల డ్రమ్లో కలిపేసి ఎవ్రీ 10 డేస్కి ఇస్తా పోయినా. ఈ రోజు మనకి ఇది 50 డేస్ క్రాప్.
డ్రిప్పులో ఇస్తున్నారా? Okay రైట్.
డ్రిప్లో ఇస్తున్నా, డ్రిప్లో ఇచ్చిన, ఏం డ్రించింగ్ ఏం చేయలేను, డ్రిప్లో ఇచ్చిన. ఇది వితౌట్ మల్చింగ్ షీట్, మళ్ళీ అసలు ఏం మల్చింగ్ షీట్ ఏం లేదు.
మల్చింగ్ షీట్ లేదు.
ఇక అట్లా ఇస్తా పోయినా ఇక మనకి ఈ రోజు 50 డేస్ క్రాప్ ఇది.
ఎంత? 50 days.
50 days sir.
50 days, very good. Best ప్రాక్టీస్లో మీది కూడా ఒకటి. సో ఎందుకంటే బెస్ట్ ప్రాక్టీస్, ఇప్పుడు మనకున్న క్లైమేట్ కండిషన్లో వర్షం పడుతుంది, మంచు కురుస్తుంది, నైట్ టెంపరేచర్ సడన్గా తగ్గిపోతుంది.
అవును సార్, అవును
కింద చూడండి, ఇక్కడ నుంచి కూడా మనకు మచ్చ కూడా లేదు. సో దీనికి మెయిన్ రీజన్ మనకు ఏంటంటే ఎస్పెషల్లీ ఆ Fost Rootex, తర్వాత ఈ Cureal స్ప్రే మెయిన్. మనకి ఇంత వర్షంలో కూడా బాగా మనకు బ్లైట్ రాకుండా, తర్వాత ఆంథ్రసినోస్, కాయమచ్చ, కాడమచ్చ ఇవి అసలు ఏం రాలేదంటే నానో సిల్వర్.
అవును సార్.
మీరు నానో సిల్వర్ ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చింటారు?
నానో సిల్వరు ప్రతిసారి, Cureal మాత్రం కంపల్సరీ. నానో సిల్వర్ కొట్టినప్పుడు Cureal కొట్టకపోయేది.
కొట్టలేదు.
ఇప్పుడు Vayu Yantra Cureal, Vayu Yantra nano silver, అట్లా Vayu Yantra Ayush అట్లా.
ఓ nano silver అట్లా ఒక్కొక్కసారి కొడుతున్నారు. Very good.
ఇప్పుడు మొన్న రిప్లెక్స్, మొన్న మీరు స్పోడాక్స్ అవి రెండు కొట్టేసిన.
స్పోడాక్స్.
స్పోడాక్స్ అనేది మొన్ననే కొట్టిన 5 డేస్ కింద. నేను అంతకుముందు పురుగు మందులు కాదు ఏది కొట్టలేదు. ఇంకా Vaayuu Yantra మాత్రం ఎవ్రీ 10 డేస్ కొట్టిన సార్.
ఎవ్రీ 10 డేస్ కొట్టారు.
ఎవ్రీ 10 డేస్. సూర్యంలో ఏం చేసిన అంటే వాయు యంత్రాలతో పాటు సూర్యాన్ని అందులో నేను చేసిన తర్వాత నాకు ఫ్లవరింగ్ అనే డ్రాప్ లేదు అసలు. ఒక్కటే నీ కింద ఒక ఫ్లవర్ డ్రాప్ కనబడదు అసలు ఫస్ట్ ఆఫ్
అసలు ఫ్లవర్ డ్రాప్ లేదు. ఇంత మనకు ఇంత వరస్ట్ కండిషన్లో కూడా ఇక్కడ చూడండి, ఇక్కడిక్కడ ఎంత బాగా వస్తున్నాయి ఈ బంచెస్ చూడు.
ఆల్. వచ్చేస్తాను.
ఇది చూడండి, ఇదంతా సూర్యం ఎఫెక్టే ఇది. మీకు ఇప్పుడే 8-9 ఫ్రూట్స్ వస్తున్నాయి మనకు. ఆ సెట్టింగ్ కూడా చూడండి ఎంత బాగా అవుతుంది సెట్టింగ్. ఇది సెట్టింగ్, ఇది పొలినేషన్ బాగుంది. అంటే మీరు ఫర్టిలైజర్ కూడా వాడలేదు,
అస్సలు
అస్సలు లేదు సార్,
13-0-45 0-0-50
ఏది స్టార్ట్ చేయలేదు,
ఏమి లేవు ఇంకా.
ఏం వాడలేదు. Complete high rich fast Rootex,
complete పోదామని కంప్లీట్ వచ్చేసిన.
అంతే అంతే సార్.
high rich fast Rootex Suryam. High rich ఎన్నిసార్లు వదిలింటారు, ఎన్ని బ్యాగులు వదిలింటారు?
హై రిచ్ 10 డేస్ అంటే ఇక 55 డేస్ సార్ ఇది, 50 డేస్ ఇది ఇప్పుడు అంతే.
10 డేస్కి ఒకసారి వదులుతున్నారు.
10 డేస్ ఒకసారి పెట్టేసిన.
సరే, కింద భూమిలో ఏమి ఇచ్చారు?
5 టైమ్స్
పశువుల ఎరువు, మేకలు ఎంత ఇచ్చారు?
భూమిలో పెండి పశువులేరు.
పశువుల ఎరువు
పశువుల ఎరువు ఇప్పుడు ఎకరంన్నరకు వచ్చేసి నేను 8 ట్రాక్టర్లు
పశువుల ఎరువు ఇచ్చారు. భూమిలో డిఏపీలు గట్ల ఏమి ఇవ్వలే,
ఏది
ఏం లేదు సార్.
ఓన్లీ పశువుల ఎరువు, తర్వాత అన్ని మన మందులే.
వేయలేను ఇక పశువులేరు మన మందులే
ఇంకోటి, ఇంత కండిషన్లో వాటర్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
మీరు వాటర్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు?
ఈ రోజు బాగా వాటర్ వదిలేసిన అనుకో, రేపు నీళ్ళు లేకుండా డైరెక్ట్ మందు కలిపి నీళ్ళు స్టార్ట్ చేసేది. మందు వదిలేసిన తర్వాత ఇక మోటార్ బంద్ చేసేది.
అంటే డే బై డే పెడుతున్నారు,
ఖాళీ మంది ఇచ్చే బంద్ చేస్తారు
డే బై డే
రోజు మార్చి రోజు
సార్.
రోజు మార్చి రోజు.
నీళ్ళు పెడుతున్నారు 2 గంటలు. దీనికి ఏంటంటే ఫార్మర్స్ మేము చెప్పేది ఏంటంటే టైం టు టైం స్ప్రే చేసుకోండి. అంటే ఈ ఫార్మర్ కూడా లాస్ట్ ఇయర్ నుంచి మన ఫార్మరే వైకే లాబొరేటరీస్ ప్రొడక్ట్స్ కన్సిస్టెంట్గా కంటిన్యూగా కొడుతున్నారు. ఇంతకుముందు కొంచెం కెమికల్ కొట్టేవాళ్ళు, తర్వాత మధ్యలో ఇది కొట్టేవాళ్ళు. సో ఇట్లా కొంచెం అటు ఇటుగా ఇర్రెగ్యులర్గా ఆ మందు ఈ మందు అట్లా కొట్టేవాళ్ళు.
అంతే సార్.
తర్వాత ఆయనకి ఒక నమ్మకం వచ్చింది, తర్వాత ఆయన స్టార్ట్ చేశారు. Vaayuu Yantra కాంబినేషన్ వదలలేదు. సో ఇది లైవ్ ఎగ్జాంపుల్. ఈయన ప్రోడక్ట్లు టెస్ట్ చేసినా కూడా organic 100% you can sell
అవును సార్,
నిజం సార్,
organic.
100.
అసలు ఈ టమాటాలు తిన్న వాళ్ళు అదృష్టవంతులు.
Sir ఇప్పుడు ఈ వెరైటీ ఏమన్నారు మీరు?
మచ్చ కూడా లేదు సార్ అసలు.
ఇది
రాకేష్ రెడ్డి గారు, మీరు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
సార్
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు వైకే లాబొరేటరీస్ ప్రొడక్ట్స్?
సార్ నేను ఖాళీ 1.5 ఇయర్ అవుతుంది సార్. First farmer 8 years, 8 years farmer.
అవును అవును అవును.
Sir కూడా మాకు ఎక్కడ ఎల్బీనగర్ చౌరస్తాల మందులు ఇచ్చిండు 8 సంవత్సరాల కింద.
8 సంవత్సరాల క్రితం మీ
కొట్టి చూడండి అంటే తీసుకొని వెళ్ళి కూడా వాడకుండా పక్కన పెట్టినాం. ఏమో ఇంత కెమికల్ ఇవి వాడితేనే సెట్ అవుతలేదు పెట్టినాం.
సగం ప్లాట్కు వాడిందంట, సగం ప్లాట్ వాడలేదు తెలిసింది చెప్పింది నాకు.
తర్వాత ఏమైంది, మళ్ళీ సారు మా విజిట్ చేసిన పొలం చేసి కంపల్సరీ వాడండి సార్, నా మాట వినండి ఒకసారి చూడండి అంటే, అప్పుడు మా దగ్గర బీరా ఉంది, ఒక సైడ్ కొట్టినాం నమ్మకం లేక ఒకటే సైడ్ కొట్టి ఒక సైడ్ మళ్ళీ కెమికలే.
అవును.
అప్పుడు దీనికి దానికి తేడా కనపడింది. 8 ఇయర్స్ నుండి కంప్లీట్గా వైకేనే వాడుకుంటూ వచ్చినాం సార్. పెట్టేటప్పుడే కంపల్సరీ దీన్ని పెట్టాలి, వైకేనే వాడాలి.
అది నే.
సార్ని ఒకసారి ఎండి సార్ని ఒకసారి పిలిపించి సక్సెస్ అయితే పిలిపించాలని అనుకున్నాం. ఇంకా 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 ఒక 1 మంత్ అయితే ఇంకా బాగా చూస్తుంటారు కానీ మేము ఆగలేం సార్ అప్పటి వరకు దీన్ని.
ఇంకా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.